Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే మల్లారెడ్డి ఏ చేసిన సెన్సేషనే, మరో కొత్త ప్లాన్కి ఇప్పుడు తెరదించారు మల్లారెడ్డి. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. మల్లారెడ్డి ఈ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఎందుకు అదిరిపోయే స్కెచ్ చేస్తున్నాడు, ఎందుకు తనను తాను కాపాడుకోవడానికి ఎందుకు అంత ప్రాకులాడుతున్నాడు, ఈ వీడియో చివరి వరకు చూడండి, ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే ఏపీలో బంపర్ మెజార్టీతో చారిత్రక విజయం నమోదు చేసింది టీడీపీ. సో ఈసారి ఎన్నికల్లో పోటీ చేయని టీడీపీ తెలంగాణలో దాదాపు మూతపడింది. సో దాంతో ఇప్పుడు సైకిల్ పార్టీకి తెలంగాణలో డిమాండ్ పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. Congress లో చేరదామంటే అక్కడ తలుపులు తెరుచుకొని బీఆర్ఎస్ నేతలు టీడీపీని దిక్కుగా కనిపిస్తుందట. సో అలాంటి వారిలో మాజీ మంత్రి మల్లారెడ్డి ముందు వరుసలో కనిపిస్తున్నారు. సైకిల్ ఎక్కేందుకు ఆయన Chandrababu నాయుడుతో మంత్రాలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నారంట. సో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కారు దిగి సైకిల్ ఎక్కేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి గట్టిగా. అయితే అందుకు మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ ముఖ్య నేతలతో కూడా రహస్య మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళతో సమాలోచన జరిపారంట మల్లారెడ్డి. సో ఆస్తుల రక్షణ కోసం మల్లారెడ్డి తెలంగాణలో సరికొత్త రాజకీయానికి తెరలేపే ఆలోచనలో ఉన్నారంట. సో మల్లారెడ్డి టీడీపీలోకి వెళితే ఆయనతో పాటుగా మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వెళ్తారని జోరుగా ప్రచారం జరుగుతుంది. వ్యాపారవేత్తగా ఉన్న మల్లారెడ్డి 2014లో రాజకీయ అరంగేట్రం చేసి తెలుగుదేశం నుంచి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచి ఏడాదిన్నరకే బీఆర్ఎస్లో చేరారు. తర్వాత మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలిచి KCR సర్కార్లో ఇష్టారాజ్యంగా చక్రం తిప్పారు. సో ఆడింది ఆట పాడింది పాట ఆ రేంజ్లో ఉన్నారు. సో పార్టీ మారిన టీడీపీ అధినేత Chandrababu తో మంచి సత్సంబంధాలు కొనసాగిస్తున్నారంట ఆయన. సో 2024 శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన మేడ్చల్ నియోజకవర్గం నుండి మల్లారెడ్డి మాత్రం గెలిచారు. సో Congress పార్టీ అధికారంలో రాగానే ఆ పార్టీలోకి వెళ్లేందుకు మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశారు. సో కర్ణాటక వెళ్ళి డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో రాయబారాలు నడపాలని చూశారు. ఆ క్రమంలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలవగానే మల్లారెడ్డి తన కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి Congress టికెట్ ఆశించి భంగపడ్డారు. సో ఇక చేసేది ఏం లేక బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని స్టేట్మెంట్లు ఇచ్చి వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. సో మొదటి నుంచి కూడా మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో అక్రమాలు జరుగుతున్నాయని విమర్శలు ఉండేవి. తాను మంత్రిగా ఉన్నంతకాలం ఒక్కటి కూడా బయట రాలేదు. ఆయన మేనేజ్ చేస్తూ కాలేజ్ చుట్టుపక్కల భూములను కబ్జాలు చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో అధికారం కోల్పోయిన వెంటనే మల్లారెడ్డి అక్రమాలు అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటో వాటిని కప్పిచ్చేందుకు నానా తంటాలు పడుతున్నారు మల్లారెడ్డి. సో ఇలాంటి సమయంలో మరెన్నో అక్రమాలు బయటకు వచ్చే అవకాశం ఉండడంతో అటు Congress పార్టీలో చేరేందుకు అవకాశం లేక, ఇటు బీజేపీలోకి పోలేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారులు రాగానే టీటీడీపీలో చేరి పార్టీ అధ్యక్ష పదవి చేపట్టాలని చూస్తున్నారు. సో సీఎంగా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మల్లారెడ్డి ఆయనతో అపాయింట్మెంట్ అడిగేందుకు సిద్ధమయ్యారంట. సో ఒకవేళ Chandrababu నాయుడు కరుణించి మల్లారెడ్డిని టీటీడీపీలోకి వెళ్తే ఆయనతో పాటు మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా సైకిల్ సవారీకి రెడీగా ఉన్నట్టు గట్టిగానే టాక్ వినిపిస్తుంది. సో తన ఆస్తులను కాపాడేందుకే మల్లారెడ్డి టీడీపీలో వెళ్తారని జోరుగా ప్రచారం సాగుతుంది. ఎన్డీఏ కూటమిలో Chandrababu నాయుడుగా కీలకంగా ఉండడంతో టీడీపీలోకి వస్తే తన ఆస్తులు ఎటువంటి హాని ఉండదని మల్లారెడ్డి లెక్కలు వేసుకుంటున్నారంట. సో ఏ ఎండకి ఆ గొడుగు పట్టడం మల్లారెడ్డికి ఎప్పటి నుంచి అలవాటే కాబట్టి ఏం చేస్తారో వేచి చూడాలి. అయితే వాస్తవానికి మల్లారెడ్డి తన ఆస్తుల రక్షణ కోసం ఎంతకైనా తెగిస్తారు. ఎందుకంటే ఏ పార్టీలోకైనా మారుతారు. ఫస్ట్ స్టార్టింగ్లో TDP Malkajgiri TDP MP ticket తీసుకొని అక్కడ గెలిచి మళ్ళీ టీఆర్ఎస్లోకి వెళ్ళారు. టీఆర్ఎస్ నుంచి మొన్నటి వరకు Congress లోకి వేం రవీంద్ర రెడ్డితో ఇంకా చాలా మందితో రేవంత్ రెడ్డితో చర్చలు జరిపారు. డీకే శివకుమార్తో కూడా చర్చలు జరిపారు. ఎందుకంటే మల్లారెడ్డి తన ఆస్తుల కోసం ఎంతకైనా తెగిస్తారన్నాడు. ఎందుకంటే ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ లేదు. ఎందుకంటే ఎప్పుడైతే Congress నో అని చెప్పిందో మల్లారెడ్డిని పార్టీలో జాయిన్ అవడానికి, అప్పుడు వెంటనే టీఆర్ఎస్లోనే ఉంటాం మేము, బీఆర్ఎస్లోనే ఉంటాం, మా పార్టీ మేము పార్టీకి కట్టుబడి ఉంటాం, పార్టీ లైన్ కట్టుబడి ఉంటాం అని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇలాంటి నేపథ్యంలో ఏపీలో ఏపీ సీఎంగా టీడీపీ అధినేత Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం అయిపోయింది కాబట్టి, సో ఇలాంటి నేపథ్యంలో ఆయన్ని కలిసి ఇక్కడ తెలంగాణ టీడీపీ చీఫ్ పదవి తీసుకుంటే కనుక ఈయనతో పాటు ఒకరిద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకవేళ పొరపాటున టీడీపీలోకి వస్తే ఆయన్ని ఎవరూ టచ్ చేయలేరనే భావన ఇప్పుడు మల్లారెడ్డి కనిపిస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.